ప్రముఖ తెలుగు నటుడు మహేష్ బాబు ఏప్రిల్ ఇరవై ఎనిమిది ఆదివారం రాత్రి తన భార్య నమ్రతా శిరోద్కర్ మరియు కుమార్తె సితారతో కలిసి కుటుంబ వివాహానికి హాజరవ్వడం జరిగింది. ఈ ఈవెంట్కు సంబంధించిన చిత్రాలు ఆన్లైన్లో కనిపించాయి మరియు అభిమానులు తమ అభిమాన తారను చూసి ఎంతో ఆనందించారు. ఒక వీడియోలో మహేష్ తన సోదరి మంజులతో ఆ, నవ్వుతూ ఉన్న క్షణాన్ని పంచుకోవడం జరిగింది. చిరునవ్వులు మరియు నవ్వులు ఇరువురు కూడా షేర్ చేసుకున్నట్టుగా ఆ పిక్ ఉంది. వారి ఉల్లాసభరితమైన పరస్పర చర్య మంజుల మహేష్ యొక్క పొడవాటి జుట్టును ఆట పట్టిస్తూ వీక్షకులు ఆనందించారు. ఒక సోదరుడు మరియు సోదరి మధ్య ప్రేమ, హృదయపూర్వక భావాలు అందించారు. అటువంటి ప్రతిష్టాత్మకమైన కుటుంబ క్షణాలకు ప్రశంసలు తెలుపుతూ ఒక అభిమాని తన సెంటిమెంట్ను కూడా పంచుకోవడం జరిగింది. ఫోటోలో ఉన్న మహేష్ బాబు అభిమానులతో సెల్ఫీలకు ఫోజులు ఇవ్వడం, ఈ సందర్భం అంతటా వెచ్చదనాన్ని పంచుతూ ఆనందం చూపడం కనిపిస్తుంది. మహేష్ మరియు అతని సోదరి మంజుల అలాగే ప్రభాస్ అత్త శ్యామలాదేవి యొక్క హృదయపూర్వక వీడియోలు ఎక్స్లో వచ్చాయి. ప్రభాస్ అత్త శ్యామలతో మహేష్ ఆహ్లాదకరమైన సంభాషణలో ఉన్నారు. శ్యామల మహేష్తో స్నాప్ చేస్తున్న వీడియోలు, ఆ తర్వాత నమ్రత మరియు సితారతో ఆప్యాయంగా ఆలింగనం చేసుకోవడం మనకు కనిపిస్తోంది. మహేష్ బాబు ఇటీవల త్రివిక్రమ్ శ్రీనివాస్ గుంటూరు కారంతో పెద్ద తెరపై కనిపించారు. ఇది ఈ సంవత్సరం ప్రారంభంలో సంక్రాంతి సందర్భంగా ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఈ చిత్రం భారీ విజయాన్ని అందుకుంది మరియు ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్లో అందుబాటులో ఉంది. బాహుబలి మరియు ఆర్ఆర్ఆర్ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి వారి రాబోయే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ కోసం చేతులు కలిపినందున తన బిజీ స్కెడ్యూల్ మధ్య మహేష్ బాబు తన కెరియర్లో అతి పెద్ద చిత్రాలలో ఒకటిగా పనిచేస్తున్నందున కుటుంబ సమావేశాలు ఆస్వాదించడానికి సమయం తీసుకున్నాడు.